తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈయన అసెంబ్లీలో మాట్లాడితే ఏమని చెప్తా ఉన్నారు అంటే, రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని నేను చంద్రబాబు నాయుడుతో మాట్లాడి మన మధ్య చర్చలు జరగాలంటే ఈ ప్రాజెక్ట్ని మీరు ఆపేయండి అని చెప్పడం వల్ల ఆయన ఆపేశాడు అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు. సో ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్ నుంచి వ్యతిరేకత వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది అంటే, అసలు దీనికి మాకు సంబంధం లేదు, ఇది జగన్ యాక్చువల్లీ ఎలాంటి అనుమతులు లేకుండా మొదలుపెట్టిన ప్రాజెక్టు, మూడు టీఎంసీల వాటర్ వాడుకోవాలని. దానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం, అప్పుడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం దాని మీద కంప్లైంట్ చేస్తుంది. దానివల్ల కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అప్పుడు ఆ సంస్థలు, దానికి సంబంధించిన సంస్థలన్నీ కూడా దీన్ని నిషేధించాయి. అప్పటికి మేము ప్రభుత్వంలోనే లేము, ఈ విషయానికి మాకు సంబంధం లేదు, ఇవన్నీ అబద్ధాలు తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నవి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. సో మరి ఇది సరియైన విధానమేనా? అసెంబ్లీలో మరి ముఖ్యమంత్రి అలా చెప్పడం అనేది సరి అయిందేనా? ఇప్పుడు ప్రతిపక్షాలు ఏ విధంగా ప్రతిస్పందిస్తాయి? ఇక్కడ ప్రతిపక్షము అంటే బీఆర్ఎస్ ఒకటే. సో మరి బీఆర్ఎస్ ఎలా ప్రతిస్పందిస్తుంది అంటే ఇప్పటి వరకు హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నారు ఈ విషయం మీద, అంతేగాని ఇంకెవరూ గట్టిగా మాట్లాడటం లేదు. సో మరి ఇంకా రేపటి నుంచి ఎలా మాట్లాడుతారో వేచి చూడాల్సిన అవసరం ఉంది. బట్ ఓవరాల్గానైతే ఆయన చెప్పింది నిజం కాదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకించింది. Thank you very much.